ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే జున్ను చేసుకుందాం మనం. కామధేను జున్ను అండి, చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తా చూడండి. నేనైతే ఈ ప్యాకెట్ అనమాట హాఫ్ లీటర్ పాలు తీసుకున్నా, బెల్లం వచ్చేసి పావు కిలో బెల్లం అనమాట. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. కామధేను జున్నుకి మేమైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నామండి. పాలు ఇందులో పోసేసుకుందాం. ఇందులో బెల్లం వేసేసుకుందామండి. తురుముకున్న బెల్లం వేసేసుకుంటే ఏంటంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. మనం దంచుకొని వేసుకోవడం కన్నా ఇలా వేసుకుంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ చేసుకుందాం. మనం కామధేను జున్ను పౌడర్ యాడ్ చేసుకుందామండి. అంత బాగా కలుపుకోవాలన్నమాట. బాగా ఇట్లా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులో మిరియాలు, ఇలాచి అనమాట. కొంచెం షుగర్ వేసుకొని పట్టుకున్న పౌడర్ అది వేసుకొని కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు జున్నుకి క్యారమిల్ చేసుకుందామండి. అలా పెట్టేసుకుందాం. షుగర్ వేసేసుకుందాం. షుగర్ అనేది కరగాలన్నమాట. మనం ఒక్క చుక్క వాటర్ వేసేసుకుందాం. షుగర్ కరిగిపోయింది చూసారుగా, ఇది క్యారమిల్క్ రెడీ అయిపోతుంది. అయిపోయింది అనమాట. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కేక్ ట్రే ఉంటే ఇందులో ఏం చేస్తారంటే ఆయిల్ రాసేసుకోండి. కేరా మిల్క్ కేరా మిల్క్ని ఇందులో పోసేసుకోవాలి. అంతా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. వెలిపించుకుందాం ఫ్రెండ్స్. నూనె పెట్టేసుకుందాం. నా వాటర్ పోసేసుకోవాలన్నమాట. నేనైతే వాటర్ పోసేసుకున్నా, మీరు కూడా వాటర్ పోసేసుకోండి. వాటర్ మరగాలి. మనం ఇప్పుడు కలుపుకున్నాం కదండి జున్ను పాలు, అవి ఇందులో పోసేసుకుందాం. ఇలాంటిది ఏదైనా ఉంటే పెట్టేసుకోండి. దానిపైన గిన్నె ఇలా పెట్టేసుకోండి.
ముందుగా మనం మూత పెట్టేసుకుందాం. నువ్వు చూద్దామండి ఇప్పుడు మనం. చూసారా, రెడీ అయిపోయింది. మనం ఒకసారి ఏంటంటే నైఫ్ కానీ చాక్ కానీ తీసుకొని ఇలా అని చూస్తే అంటకుండా ఉంటే అయిపోయినట్టండి. మనం దీన్ని తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తీసేసుకుందాం అండి. జున్ను అయిపోయింది. టేస్టీ టేస్టీ జున్ను ముక్కలు రెడీ అయిపోయిందండి. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.